ఓం గంగణపతేనమాం నమ శ్రీమాత్రే నమ ప్రేం కృష్ణాయ్ గోవిందాయ్ గోపీ జనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణి నమ ఓం నమ శివాయ నమ క్రీం క్రీం మహాకాలికాయన దత్తాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత గ్రహాలయ స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్యోగ ప్రాప్తి రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజ్యోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడి యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకు అంతా కూడా గోచారిత్య ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తుంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచార మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్ట యోగము రాజయోగం సిగించడానికి ఆస్కారం ఉంటుంది వృత్తికి రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వర ప్రభావము మరియు వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ రకంగా శుభయోగం సిద్ధించడానికి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరులో వృచ్చిక రాశి జాతకులు అంగారకుడికంతా కూడా ప్రీతికరంగా జపము దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం జనవరి నుంచి ఆగస్టు దాకా మీకంతా కూడా విశేషమైన పుణ్యయోగం ఇచ్చే విధంగా మారబోతున్నారు అంగారకుడంతా కూడా జనవరిలో మీకంతా కూడా ఉచస్థానంలో సంచారం చేయడం మరియు ఇక్కడ మే పదిహేనో తారీఖు తర్వాత ఈ యొక్క అంగారకుడ అంతా కూడా రాజయోగ ప్రధానంగా అంగారకుడు రవి మరియు బుధ భగవాను అంతా కూడా కలిగ తోటి ఇక్కడ బుధాదిత్య యోగము మరియు రాష్ట్రాధిపతి అంతా కూడా చూసుకుంటే ఏ మారడానికి ఆస్కారంగా ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిలో మార్పు జరగడానికి కానీ విదేశీయానంలో సిద్ధించడం కానీ వివాహాది శుభకార్యాలు జరగడానికి కానీ ఆగస్టు నుంచి నవంబర్ లోపల వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి బృహస్పతి అనుగ్రహం వల్ల శుక్రుడి అనుగ్రహం వల్ల సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా చంద్రభగవాను ఈత స్థానంలో సంచారం చేస్తున్నాడు కావున రాశి వశాత్తు ప్రధానంగా మీరంతా కూడా చంద్రభగ ప్రీతికరంగా జపము దానాది కార్యక్రమాలు చేసుకోవడం అన్నదానం విశేషంగా తరచుగా చేసుకోవడం వల్ల ప్రధానంగా పౌర్ణమి వీలులో ఎవరైతే అన్నదానం చేయడం కానీ చేస్తుంటారో విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది మనశ్శాంతిమైన జీవితం లభిస్తూ ఉంటుంది ప్రధానంగా విశేషమైన కళ్యాణాలంతా కూడా ఆచరించాలి శివపార్వతుల కళ్యాణం కానీ లక్ష్మీ వీర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికరంగా వల్లి దేవసమైన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం విశేషమైన పుణ్యక్షేత్రంలో కానీ దేవాలయ ప్రాంగులలో కానీ కృత్తికా నక్షత్రము మరియు ఈ యొక్క షష్ఠితి రోజు కానీ ప్రదోషకాలలో చేస్తూ ఉండడం కానీ చేస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది ప్రధానంగా పురాణ పట్టణంలో భాగంగా దేవీ భాగవతం పారాయణం చేసుకోవడం వల్ల వివిధ బ్రాహ్మణత్వం తోటి ఈ దేవీ భాగవతం అంతా కూడా ప్రయాణం చేయించడం వల్ల ఎవరైతే గనక గృహయోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు ధనయోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు విశేషమైన ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా మే నుంచి ఆగస్టు దాకా విశేషమైన ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు అభిషేకం చేయిస్తూ ఉండండి కూష్మాండ దానం చేస్తూ ఉండండి శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది ఈ యొక్క వృచ్చిక రాశి జాతకులు మీ జాతకరీత్యా ఈ గ్రహాలకంతా కూడా శాంతిహుమాది కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ప్రీతికరంగా మరియు రాహువుకి మరియు శుక్రుడికి అంగారకుడికి బృహస్పతికి మరియు సూర్య భగవానుడి అంతా కూడా జపము దానాది కార్యక్రమాలు జన్మజాతకం ప్రకారంగా చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది విశేషమైన ధన ఇస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఈ యొక్క వ్యవసాయదారులు కూడా మంచి లాభసాటిగా ఉంటుంది ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకు కూడా దృష్టం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్యయోగం వల్ల మీకు కూడా సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి ఆఫర్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మనీ మంచి సినిమాల్లో అంతా కూడా మంచి ఆఫర్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ఐటీ రంగాల వాళ్ళకు కూడా ఈ యొక్క మధ్య భాగంలో మే నుంచి ఆగస్టు దాకా వ్యాపారంలో మార్పు జరిగినా కానీ వ్యాపారంలో అదృష్టయోగం సిద్ధించడం కానీ ఆకస్మిక లాభం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది నూతన ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా మే నుంచి డిసెంబర్ దాకా మీరంతా కూడా మే నుంచి ఆగస్ట్ దాకా మంచి ఇన్వెస్ట్మెంట్స్ చేయండి తద్వారా మీకు అంతా కూడా లాభసాటిగా ఉంటుంది వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకుంటారు లక్ష్మికి మీరు శాంతి హుమాది కార్యక్రమాలు దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు బగలాముకి శాంతి హుమాది కార్యక్రమాలు రాంతశ్యామల ఐజ్ఞాతికృతాలు ఆచరించడం వల్ల ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో భక్తులకి అంతా కూడా అన్నదానం చేయడం వల్ల విశేషమైన హోమాలన్నీ కూడా పుణ్యక్షేత్రాల్లో ఆచరించడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలంతా కూడా దర్శనం చేసుకోండి దర్శనం మాత్రం చేతిని అనుగ్రహం కలుగుతుంది కావున దత్తాత్రేయాయ స్మరణ మాత్రమైన సంతో ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించండి శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని కూడా జపాని ఆచరించండి అదృష్టం సిద్ధిస్తుంది శ్రీ మీనరాశి జాతులకి గోచారు ఇచ్చే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలలో భాగంగా ఈ యొక్క శనీశ్వర ప్రభావం ఈ రకంగా ఉంటుంది వివిధ గ్రహాలంతా కూడా ఈ రకంగా యోగిస్తుంది అని విశ్లేషణ చేయడం జరుగుతుంది జనవరి నుంచి డిసెంబర్ దాకా మీరు సంపూర్ణ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది శనీశ్వరు అంతా కూడా ఇక్కడ కర్మఫలదాత ఏనాటి శని ప్రభావంలో ఉన్నారు మీరు కూడా శనిశ్వరు ప్రత్యేకంగా తరచుగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం శనివారం శనివారులో అంతా కూడా తిలదానం చేసుకోవడం బ్రాహ్మణత్వం కంతా కూడా చెప్పదగిన సూచనగా చెప్పడం జరుగుతుంది అగ్నికి నవధాన్యాలు సంబంధిస్తుండాలి రాజు యొక్క కారణం అవుతుంది శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ప్రథమార్థంలో అంటే జనవరి నుంచి భేదాకం మీరంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీకు రాజయోగ కారణంగా సూర్య భగవనులంతా కూడా ఉచస్థానంలో మార్పు బుధాదిత్య యోగంలో మరియు అంగారకుడితో పాటు త్రిగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తూ ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది ఇక్కడ బృహస్పతి అంగారకుడు మరియు బుధు భగవనుడు వల్ల సూర్య భగనుడు వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంటుంది ప్రధానంగా ఈ నాలుగు గ్రహాలకంతా కూడా జప మహమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా విశేషంగా శనీశ్వర ప్రతికరంగా జపం చేయించడం తిరదానం చేసుకోవడం వల్ల అపముచ్చు దోష నివారణ కలుగుతూ ఉంటుంది అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మే నుంచి ఆగస్టు దాకా విపరీత ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవి ప్రతికరంగా సూక్త విధానంగా లక్ష్మీకు శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా దేవి కట్గమాల స్తోత్రం పట్టం చేసుకోండి మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకోవడం ఈ యొక్క తామర పూలతోటి మల్లె జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం అంటే అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి మంచి ఫలితాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధిస్తాయి సంఘంలో గౌరవం పెరుగుతుంది మీ యొక్క ప్రతిభ అంతా కూడా ప్రాముఖ్యత లభిస్తుంది విశేషమైన పొలిటికల్ రంగంలో వాళ్ళకి మంచి రాజకీయంగా ఉన్నతమైన స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరుడు అంతా కూడా రాజ్యోగ కారణం కర్మఫలదాత కర్మ ఫలితాన్ని అంతా కూడా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాడు అందుకని చెప్పేసి మీరంతా కూడా పుణ్యకర్మాలు చేయండి దైవికమైన కర్మాలు చేస్తూ ఉండడం వల్ల రాజ్యోగం శ్రద్ధిస్తుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి శనీశ్వర గ్రహ దోష నివారణ అవుతూ ఉంటుంది ప్రధానంగా ఉలవలు మినువలు మరియు బొబ్బర్లు అంతా కూడా శనగలన్నీ కూడా గోమాతకి నానబెట్టినవన్నీ కూడా సమర్పిస్తూ ఉండడం పచ్చిక తెలకబెట్టి గ్రాసం అంతా కూడా సమర్పిస్తూ ఉండడం వల్ల సకల గ్రహ దోష నివారణ అవుతూ ఉంటుంది ప్రజల విశేషంగా అంతా కూడా శనీశ్వర గ్రహ దోష నివారణ అవుతుంది ప్రధానంగా శరీరం అంతా కూడా స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా చెప్పడం జరుగుతుంది జాయింట్ పెయిన్స్ కానీ నడునొప్పి కానీ శిరోభారం గానీ ఉంటూ ఉంటుంది శని ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది విశేషంగా ఈ యొక్క కాల్షియం కంటెంట్ తగ్గడం కానీ డివిటెమెంట్ తగ్గడం గానీ జరుగుతూ ఉంటుంది మీరు ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడు ప్రతికరంగా ముచ్చే జపా జపాది కార్యక్రమాలు భస్మాభిషేకం చేసుకోవడం వల్ల ఆరోగ్యవంతమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా సూర్యాయనమ అర్కాయనమా మిత్రాయనమ భానుభనమా పూషాయనమా మార్తాండాయనమ ప్రచండ ప్రచండ సర్వలోక సర్వలోకపితమహినమా సవిత్ర సుమ్ర నారాయణ స్వామి ఇటువంటి నామాలతో సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట ప్రాప్తి కలుగుతుంది ఆకస్మిక ధనలాభం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది స్టాక్ ఎక్స్చేంజ్ లో మీరంతా కూడా మే నీస్టి ఆగస్టు దాకా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి విశేషమైన ధన ప్రాప్తి లభిస్తూ ఉంటుంది గ్రహాలు ఐదు గ్రహాలంతా కూడా యోగకరంగా మారబోతున్నాయి విశేషమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది మంచి శుభవార్తలంతా కూడా మధ్యమంలో అంటే సంవత్సరం మధ్య భాగంలో అంతా కూడా మీరు వింటూ ఉంటారు ప్రధానంగా ద్వితీయ భాగం ద్వితీయార్థంలో అంతా కూడా వింటూ ఉంటారు కావున మంచి శుభవార్తలు అంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడం కానీ మంచి గృహయోగం సిద్ధించడం గాని స్థిరాతి లభించడం కానీ భూమిని కొండగాని అమ్మడం కానీ చేయడం గాని గృహయోగం సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశి రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆకస్మిక ద లాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్లంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆపాసం అంతా కూడా తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారం అంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారు మేషాది బ్వాదశ వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రథమార్ధంలో సూర్య భగవానుడు స్వల్పంగా నీచస్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్య భగవానుడు జనవాణి నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితో కలియుగతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశిలో ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా బలంగా ఉండడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శనీశ్వర ప్రత్యేకరంగా తిలదానం చేసుకోవడం మీరంతా కూడా తిల ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వటుకు భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు సంహారై భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నరపీడ నరశాప నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీ వేరే శాంతి హిమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామాల యజ్ఞాతి క్రలు కానీ బగలాముడికి శాంతి హిమాది కార్యక్రమాలు కానీ కమలాత్మకా దేవి యొక్క జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హిమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆనం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహుకి అంగారకుడికి బుధ భగవానుడికి శుక్ర భగవానుడికి మరియు శనీశ్వరుడికి అంతా కూడా జప మొహమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనగరం వల్ల మంచి శుభవార్తలు అంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజీకం ఇస్తుంది